అందరికీ నమస్కారం. Anitha YouTube channel one two three ఫోర్కి స్వాగతం అండి. ఈరోజు రెసిపీ వచ్చేసి చేత్తో మనం చేసుకునే చట్నీ అండి. ఇది దానికి కావాల్సినవి వంకాయలు, టమోటాలు తీసుకున్నానండి. వంకాయ ఇంకా లావుకున్నా తీసుకోవచ్చండి. నేను ఇప్పటికి ఉండేవి ఈ సైజు ఉన్నాయి తీసుకున్నాను. ఎంత లావు వంకాయ తీసుకుంటే అంత టేస్ట్ వస్తుంది చట్నీను. అప్పుడు కాలంలో ఈ చట్నీ ఫేమస్ అండి. రొట్టెలు చేసి నిప్పులు మిగిలింటాయి కదండి, ఆ నిప్పుల పైన ఇట్లా కాల్చేవాళ్ళండి. రొట్టి కానీ ఏమైనా చేసినప్పుడు బొగ్గుల పైన కాలిస్తే ఇంకా టేస్ట్ బాగుంటుంది. మా వాళ్ళైనా చేసేదండి. రొట్టి అవన్నీ అయిపోయినాక మాకు కాల్చడానికి పెట్టేదండి. పై దగ్గర కూర్చొని మేము తిప్పుతూ కూర్చునేవాళ్ళండి కట్టెతో. దాన్ని బాగా వేయించుకో అవి నిప్పుల పైన కదండి బాగా కాలుతుంది. అసలు ఇట్లా నల్లగా అయితే అట్టు ఉంటుండలేదండి. ఇప్పుడు మనం దీని మీద కదా కొంచెం ఆయిల్ అంటుకోవాలండి, ఎందుకంటే నల్లగా అవుతుంది, తోలు తీయడానికి కూడా రాదు కాబట్టి మనం ఆయిల్ వేసుకుని, లేకుంటే ఆయిల్ కూడా అవసరం లేదండి దీనికి. ఆయిల్ లేకుండా రెసిపీ అంటే ఇదేనండి. బాగా వేయించుకో వేసుకున్నామండి. ఎందుకంటే కాట్లు పెట్టుకున్నానండి, పైన పుచ్చిపోయినాయని డౌట్లు లేకోకున్నట్లు నేనంతా కట్ చేసి వంకాయలని వేయిస్తున్నానండి. అట్లా అదే అట్లా వేస్తే లోపల కూడా మంట బాగా పోయి త్వరగా వేగుతాయండి. అందుకే అలా వేయించుకుంటున్నాను. చాలా టేస్ట్ ఉంటుందండి చేతి రోటి పచ్చడి అనేది, చాలా టేస్ట్గా ఉంటుంది. మనం చేతితో పిసికి చేసుకుంటే ఎంత టేస్ట్ ఉంటుందండి, తల్లి గోరుముద్దలు తినిపించినంత టేస్ట్గా ఉంటుంది ఈ చట్నీను. వేగినాయి కదండి, వేగాక పక్కన పెట్టుకునేస్తాం. ఇప్పుడు కొంచెం చల్లారిస్తే పొట్టు నీట్గా వస్తుందండి పైన తీయడానికి. చూడండి, అట్లా తీసి పెట్టుకోవాలి చల్లారింది. ఇప్పుడు దాంతో మనం అట్లా నాలుగు పీసులు చేసాం కదండి వంకాయని, అట్లా తీసేసినా కూడా ఈజీగా వచ్చేస్తుంది పొట్టు వచ్చేసి. అంత పొట్టు తీసుకున్నాం కదండి. వెల్లుల్లి రెమ్మలు, ఆనియన్, మళ్ళీ చింతపండు రసం తీసుకోవాలండి, కొద్దిగా తీసుకోవాలి. మళ్ళీ కొత్తిమీర చిన్న కట్ చేసుకోవాలి, సాల్ట్, కారం అండి. దీనికి అంతేనండి కావాల్సినవి, ఎక్కువ అవసరం కూడా లేదు. ఈ చట్నీ అంత బాగుంటుంది. కారం, సాల్ట్ వేసుకుందాం. ఇప్పుడు చిన్న కట్ చేసుకున్న ఆనియన్ ముక్కలు వేసుకున్నాము. మీరు ఎక్కువ తినాలనుకుంటే ఇంకా కొంచెం వేసుకోవచ్చు. చిన్నగా కట్ చేసుకున్న ఇవి వెల్లుల్లి రెమ్మలు వేసుకున్నాము, కొత్తిమీర వేసుకున్నామంటే చిన్నగా కట్ చేసుకొని నింది. ఇప్పుడు మనం అంతా చిన్నగా అంతా కట్ చేసుకున్నాం కదండి, టమోటాను వంకాయలు కట్ చేసుకోండి కదా, అది కూడా దాంట్లోకి వేసుకోవాలి. ఇప్పుడు చింతపండు రసం అండి. చింతపండు ఎక్కువ వేసుకోవసరం లేదండి, కొంచెం వేసుకుంటేనే చాలు, ఎందుకంటే మనం టమోటాలు వేసింటాం కాబట్టి. అంతేనండి, చేతితో పిసుకు చేసుకుంటే చేతి రోటి పచ్చడి రెడీ అవుతుంది. చూడండి, ఆ చేతితో పిసుకుతుంటేనే ఎట్లుంటుందండి. మనం కారం ఎక్కువ తినాలనుకున్న వాళ్ళు కారం కూడా ఎక్కువ వేసుకోవచ్చండి. కలర్ కలర్ఫుల్గా వచ్చేటట్లు కూడా వేసుకోవచ్చు దీన్ని. అంతేనండి, చేతి రోటి పచ్చడి రెడీ అండి. చూడండి, చాలా టేస్ట్ ఉంటుంది. నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. పాతకాలం రోటి చేతి రోటి పచ్చడి అండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.